నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా మహిళను చీర కొంగుతో ఉరివేసి హత్య చేసిన నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు రిమాండ్కు తరలించారు. ఈ సందర్భంగా గురువారం జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ రాజేష్ చంద్ర వివరాలు వెల్లడించారు. ఈ నెల నాలుగున సాయంత్రం లింగంపేట మండలం ముట్టడి కింద పల్లెకు చెందిన పెరుగుదిండ్ల చిన్నక్క పెన్షన్ తీసుకునేందుకు లింగంపేటకు వెళ్ళింది. రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో చిన్నక్క తమ్ముడు మారుతి ఫిర్యాదు మేరకు విచారణ నిర్వహించారు.
మనకి మర్డర్ కేసు ఒకటి ఉంది. పోలీస్ స్టేషన్ పరిధిలో మనకి ఈ మంత్ నాలుగో తారీఖు కంప్లైంట్ వస్తుంది. ఒక లేడీ కనిపించట్లేదు అని చెప్పేసి ఒక మిస్సింగ్ కంప్లైంట్ మనకు వస్తుంది. ఆ మిస్సింగ్ కంప్లైంట్ మనకు ఎఫ్ఐఆర్ చేసుకొని మనము దాని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసినాము. మనకు మరి మనకు ఒక టూ డేస్ క్రితం మనకి ఒక అన్ఐడెంటిఫైడ్ ఉమెన్ డెడ్ బాడీ మనకి దొరికిందని చెప్పేసి మనకి లింగం ఆ, రామ రామాయపల్లి ఫారెస్ట్ ఏరియాలో దొరికిందని చెప్పేసి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో అక్కడ వెళ్ళి అక్కడ మొత్తం పరిసర ప్రాంతాలను చెక్ చేసుకొని మొత్తం అంతా మన క్లూస్ టీమ్తో కూడా అన్ని సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత అక్యూజ్ని మనం పట్టుకోవడం జరిగింది. ఈ అక్యూజ్డ్ గతంలో కూడా ఒక మర్డర్ కేసులో ఆ, నిందితుడు. టూ థౌజండ్ ట్వంటీ వన్ దేవరపల్లిలో కూడా ఒక ఉమెన్ ని చంపిన కేసులో ఆల్రెడీ కోర్టు ట్రయల్ నడుస్తా ఉంది దానిపైన. ఈ అక్యూజ్డ్ కళ్ళు కాంపౌండ్ దగ్గర ఒక లేడీని పరిచయం చేసుకొని ఆవిడతో మంచిగా మాట్లాడి ఆవిడని తో బయటికి వెళ్ళి కొంత దూరం పోయిన తర్వాత ఆవిడని ఫారెస్ట్ ఏరియా తీసుకుపోయిన తర్వాత చీర కొంగుతోటి స్ట్రాంగులేషన్ చేసి చంపడం జరిగింది. చంపిన తర్వాత ఆవిడ భద్రత ఒక సెల్ ఫోన్ కూడా తీసుకొని అక్కడ నుంచి పారిపోవడం జరిగింది. ఇది జరిగిన ఇది జరిగి ఆల్మోస్ట్ గా బాడీ కూడా డికంపోజ్ అయిపోయింది. బట్ స్టిల్ మన ఫోరెన్సిక్ టీమ్స్ అంతా కూడా, ఎక్స్పర్ట్స్ అంతా కూడా ఆ మార్క్స్ ఎవ్రీథింగ్ కూడా మనకు రిట్రీవ్ చేయగలిగారు. ఇందాక కూడా మీరు చూసారు, మనకి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ నుంచి కూడా ఒక స్పెషల్ మొబైల్ ఫోరెన్సిక్ వెహికల్ ఒకటి అలాట్ చేయబడింది. అది చాలా సొఫిస్టికేటెడ్ వెహికల్, ఒక మోడర్న్ వెహికల్ అది. దాని total worth sixty four lakhs rupees worth. అది దాంట్లో ఎవ్రీథింగ్ ఉంటుంది. దాంట్లో ఒక ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ ఉంటారు, దాంట్లో క్లూస్ టీమ్ ఉంటుంది, ఫింగర్ ప్రింట్ టీమ్ ఉంటుంది, ఫోటోగ్రాఫ్ ఉంటుంది, ఎవ్రీథింగ్ ఉంటుంది. సో ఏదైనా సీన్ ఆఫ్ క్రైమ్ మనకి వేవ్ క్రైమ్ ఒకటి రిపోర్ట్ అయినప్పుడు ఆ సీన్ ఆఫ్ క్రైమ్ కి వెహికల్ వెళ్తుంది. అండ్ సైంటిఫిక్ పద్ధతిలో కూడా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకోవడం అండ్ ఆ ఎవిడెన్సెస్ ని ఆ, తోటి అక్యూజ్ పట్టుకోవడానికి మనకి హెల్ప్ అవుతుంది. దాంతో పాటు ఆ, మనకు కన్విక్షన్స్ రావడానికి కూడా ఇన్వెస్టిగేషన్ కూడా ఈ సైంటిఫిక్ మోడర్న్ ఎక్విప్మెంట్ మనకి పనికి వస్తుంది. సో ఈ క్రైమ్ లో ఈ క్రైమ్ లో లింగంపేట ఎస్ఐ అండ్ సిఐ ఎల్లారెడ్డి కూడా చాలా చాకచక్యంగా, చాలా త్వరగా, ఎటువంటి క్లూ లేకున్నప్పటికీ కూడా ఆల్మోస్ట్ అక్కడ ఉన్న క్లూస్ తోటి డెడ్ బాడీ దగ్గర చుట్టుపక్కల ఉన్న క్లూస్ ని వెరిఫై చేసుకుంటూ, ఆల్మోస్ట్ వర్షం పడి కొన్ని క్లూస్ మనకు వెళ్ళిపోయినప్పటికీ కూడా దాన్ని ఆ, కొంతమంది పరిశీలించి ఈ అక్యూజ్ ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. And with in accused identify చేసిన వెంటనే చాలా తక్కువ టైంలో కూడా అక్యూజ్ కూడా పట్టుకోవడం జరిగింది. దాన్ని వాళ్ళ జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. అండ్ అక్కడ నుంచి పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఫర్దర్ గా ఏమైనా ఆఫెన్సెస్ కమిట్ చేస్తారా, లేకపోతే ఇంకేమన్నా ఆ, వేరే ఏమైనా ఆఫెన్సెస్ ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. So from my side, I congratulate S I Lingampet and C I Yellareddy. Thank you. న్యాయం పట్టుకోవడం జరిగింది. అండ్ అందులో ఒక పర్సన్ ని ఎంక్వైరీ చేస్తుంటే అతను జనవరి మాసంలో వాళ్ళ మదర్ని చంపినట్టుగా అతను కన్ఫర్మ్ చేసినాడు. చంపడమే కాకుండా అది న్యాచురల్ గా కింద పడి చనిపోయింది అన్న విషయం అన్న పద్ధతిలో దాన్ని చిత్రీకరించడం జరిగింది. ఆయన చంపడానికి వన్ ఇయర్ బిఫోర్ ఆ ముసలావిడ పేరు పైన ఆరు ఇన్సూరెన్స్ అతను తీసుకోవడం జరిగింది. సుమారు worth of sixty seventy lakhs worth of insurance తీసుకోవడం జరిగింది. అందులో ఒక ఇన్సూరెన్స్ కూడా తను క్లెయిమ్ చేసిన ప్రాసెస్ లో ఉన్నాడు. సో అది I have to congratulate S I Nagireddypet. చాలా ఆ, చాకచక్యంతో అసలు ఆ అఫెన్స్ అతను తెలిసేది కాదు తనకు. కేవలం ఎస్ఐ స్పెషల్ ఇంట్రెస్ట్ తోటి, ఎస్ఐ ప్రొయాక్టివ్నెస్ తోటి ఆ అఫెన్స్ మనకి బయటకు వచ్చింది. సో కన్న తల్లిని కూడా అతను చంపడానికి వెనకాడలేదు. ఆల్రెడీ అతనికి రెండు పెళ్ళిళ్ళు అయిపోయి ఆ మ్యారేజ్ లైఫ్ లో బాగాలేదు. ఇట్లా ఇన్సూరెన్స్ తోటి, అంటే ప్రీ ప్లాన్ గా వన్ ఇయర్ బిఫోర్ నుంచే వాళ్ళ మదర్ని చంపాలనే ఉద్దేశంతో ఒకేసారి ఆరు ఇన్సూరెన్స్ స్కీమ్లు తన మీద రిజిస్టర్ చేయించి, కరెక్ట్ ఇన్సూరెన్స్ అయిపోయిన టైం, టెన్యూర్ అయిపోయిన టైం కరెక్ట్ గా అతను చంపేసి ఆ డబ్బులతోటి మూడో మూడో పెళ్లి చేసుకుందాం అనే దాంట్లో అతను ఉన్నట్టుగా మనం చెప్తా ఉన్నాం. అతను ఆల్రెడీ పోలీస్ కస్టడీ ఉన్నందున ఆ టైం తక్కువ ఉంది కాబట్టి అతను మళ్ళీ మనము కోర్టుకి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అతను ఈ క్రైమ్ లో మళ్ళీ తీసుకొని, అతను మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఫర్దర్ ఎంక్వైరీ చేస్తాం.